కాంతా సినిమా వివాదం తమిళనాడులో దుమారం రేపుతోంది. దుల్కర్ సల్మాన్, రాణా నిర్మాతలుగా వ్యవహరించి వాళ్లే హీరోలుగా నటించిన సినిమా కాంతా. ఈ సినిమా తమిళనాడు మొట్టమొదటి సూపర్ స్టార్, దేశంలోనే రిచెస్ట్ యాక్టర్ అయిన mkt జీవిత కథ ఆధారంగా తీశారనేది ఓ వార్త. mkt అంటే మయవరం కృష్ణస్వామి త్యాగరాజ భాగవతార్. అయితే ఈ సినిమా విడుదలకు ముందు త్యాగరాజ మనవడు కోర్టులో కేసేశాడు. మా తాత పరువు తీసేలా కాంతా సినిమా తీశారు, మా పరువు తీశారని పరువు నష్టం దావా వేశారు. సినిమాలో మా తాత చివరి కాలంలో పేదవాడిగా చనిపోయాడు, ఆయన తప్పు చేశాడు అన్నట్లుగా సినిమా తీసి తమిళ సినిమాను జాతీయ స్థాయిలో పేరు తెచ్చిన వ్యక్తి పరువు తీశారు. అంతటి గొప్ప వ్యక్తి చరిత్ర సినిమాగా తీయాలంటే హక్కులు తీసుకోవాల్సి ఉండేది. కానీ డబ్బు కోసం గొప్ప వ్యక్తి చరిత్రను వక్రీకరిస్తారా అంటూ త్యాగరాజ భాగవతార్ మనవడు కోర్టులో కేసేశారు. అయితే మరి అసలు ఎవరి త్యాగరాజ భాగవతార్ అనేది తెలుసుకోవాలని అందరూ కూడా ఆసక్తిగా ఆ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే త్యాగరాజ దేశంలోనే రిచెస్ట్ వ్యక్తి. నాడు మద్రాసులో బెంజ్ కారులో తిరిగిన మొదటి నటుడు. నేడు కేజీ బంగారం విలువ కోటి రూపాయలు. అలాంటి కోటి రూపాయల పళంలో భోజనం చేసిన చరిత్ర ఆయనది. మరి ఇంతకీ ఈ త్యాగరాజ ఎవరు అనేది తెలుసుకుందాం. ఈయన ఓ పేద స్వర్ణకారుడి కుటుంబంలో పుట్టారు. అయితే ఈయన చిన్నప్పటి నుంచి కూడా పాటల పాడటంలో దిట్ట. ఎంతలా అంటే పాడుతుంటే ఎవరైనా సరే కళ్ళు మూసుకొని వింటూ నిద్రపోయేవారు. గాన గంధర్వుడు అనే పదం కూడా ఆయన ముందు చిన్నదే. అంత గొప్ప గొంతు ఉన్న త్యాగరాజ ఆ తర్వాత కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. తనకు వచ్చిన నేర్చుకున్న పాండిత్యంతో దేవుడి పాటలు పాడేవారు. నిజంగా దేవుడే ఆయనతో పాడిస్తున్నారనే విధంగా భక్తి భావంతో గానామృతంతో ఆకట్టుకునేవారు. పాటకు తగ్గ ఎక్స్ప్రెషన్స్ కూడా మొహంలో చూపిస్తూ అత్యద్భుతంగా పాడుతూ ప్రజలకు గొప్ప ఆనందాన్ని, ఎంటర్టైన్మెంట్ను ఇచ్చేవారు. అలా ఆయనకు భాగవతార్ అనే బిరుదొచ్చింది. అయితే ఆ రోజుల్లో త్యాగరాజ ముఖవర్చస్సు కూడా అద్భుతంగా ఉండేది. పాటకు తగ్గ గొంతుండేది. ఆ తర్వాత ఆయన స్టేజ్ నటుడిగా మారారు. ఆ రోజుల్లో డైలాగులు చెప్పి సొంతంగా పాటలు పాడేవారిని ప్రజలు ఆదరిస్తూ వస్తున్నారు. ఆ రోజులు అప్పుడే మొదలయ్యాయి. అలా ఆయన గొప్ప నటుడు అనిపించుకున్నారు. ఇదే ఆయన సినిమా నటుడయ్యేందుకు అవకాశం కల్పించింది. గొప్ప గొంతు, చూడగానే వావ్ అనిపించే అందం, దానికి తగ్గ ఎత్తు ఉండడంతో ఆయనకు సినిమా అవకాశాలు నడుచుకుంటూ వచ్చాయి. త్యాగరాజన్ మొదటి సినిమా పావలక్కోడి. తమిళనాడులోని గొప్ప నాటకంగా పేరున్న దాన్నే సినిమాగా తీశారు. అప్పటికే ఆయనకు పేరుండడంతో పాటు అందం, అభినయం, చరిష్మాతో ఇన్స్టాంట్ స్టార్ గా, ఇన్స్టాంట్ సెన్సేషన్ గా మారిపోయారు. ఆ సినిమా తీసిన నిర్మాత మొదటి సినిమాతోనే ఆ రోజుల్లో లక్షాధికారుడయ్యాడు. అది కేవలం త్యాగరాజన్ వల్లే. ఆ సినిమా తర్వాత ఆయన్ని ఇక షార్ట్ కట్ లో ఎంకేటీగా పిలిచేవారు. ఆ తర్వాత ఆయన ఏ సినిమా తీసినా కూడా సూపర్ హిట్టే. హరిదాస్ అనే సినిమాతో ఆయన పేరు మారుమోగింది. బెంగాల్ నుంచి ముంబై వరకు ఏ సినిమా నట్లయినా సరే ఆయన మూవీస్ చూసి కాపీ కొట్టేవారు. వరుసగా మూడేళ్ల పాటు సన్ థియేటర్లో ఈ సినిమా నడిచింది. ఆ తర్వాత కూడా నడిచేదే. కానీ ఇదే త్యాగరాజ కొత్త సినిమా కోసం ఆ సినిమా తీసేశారు. ఇక ఆ తర్వాత వచ్చిన సినిమా చింతామణి, అది కూడా సూపర్ హిట్ అయింది. అదే ఏడాది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అంబికాపతి విడుదలైంది. ఆ తర్వాత తిరునీల కాతార్, అశోక్ కుమార్, శివకావి లాంటి పదిహేను సినిమాల్లో నటించారు. దాదాపు పది సినిమాలు సూపర్ హిట్స్. ఏళ్ల తరబడి ఆయన సినిమాలు థియేటర్స్ లో నడిచేవి. ఏ నటుడు కూడా చూడని బెంజ్ కారులో తిరిగేవారు. నాడు మద్రాసులో బెంజ్ కారు రోడ్డు మీద కనిపించిందంటే అది ఆయనదే అని అంతా అనుకునేవారు. ఎంజీఆర్, శివాజీ గణేశన్ ఇప్పటి రజనీకాంత్ కంటే కూడా వంద రెట్ల స్టార్డమ్ ఆయన సొంతం. దేశంలోనే రాజులు తప్ప ఏ సామాన్యుడు అనుభవించని భోగం అనుభవించారు. ఆయన ఇల్లు చూసేందుకే రోజుకు వేల మంది వచ్చేవారు. అదో పెద్ద టూరిస్ట్ ప్లేసు. ఆయన ఇంటి ముందు వాచ్మెన్తో మాట్లాడినా కూడా జనం మురిసిపోయేవారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు ఆయన దేశంలోనే బిగ్గెస్ట్ సూపర్ స్టార్. తమిళనాడులో అయితే ఆయన ప్రజలకు ఆరాధ్య దైవం. అయితే ఆయన పీక్ స్టేజ్ లో ఉండగానే నాటి ప్రముఖ సినిమా జర్నలిస్టు లక్ష్మీకాంతన్ హత్య కేసులో స్టార్ హీరో త్యాగరాజన్ అరెస్ట్ అయ్యారు. ఆయనతో పాటు మరో నటుడైన N S Krishnan movie studio owner Sriramulu నాయుడును కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఈ సినిమా జర్నలిస్టు హత్యతో అతిపెద్ద స్టార్ అయిన త్యాగరాజ జీవితం తలకిందులైపోయింది. మరైతే అసలు ఎవరు ఈ సినిమా జర్నలిస్టు లక్ష్మీకాంతన్ అంటే అతని కథ కూడా సినిమా రేంజ్ లో ఉంటుంది. తమిళనాడులో త్యాగరాజ కారణంగా సినిమాకు క్రేజ్ పెరిగింది. జనాలు సినిమా నటులను దైవాంశ సంభూతులుగా ఆరాధించేవారు. ఎంత మీడియా లేకపోవడంతో సినిమా నటులు చాలా గొప్పవారు అనుకునేవారు. దీన్ని క్యాష్ చేసుకోవాలనుకున్నాడు లక్ష్మీకాంతన్. ఇతను సినిమా తుతు అనే వీక్లీ పత్రికను నడిపేవాడు. ఇందులో గాసిప్ రాసేవాడు. ఆ హీరో ఈ హీరోయిన్ తో తిరుగుతున్నాడు, లేదంటే ఆ హీరో కారు కొన్నాడు, బంగ్లా కొన్నాడంటూ వార్తలు రాసేవాడు. అతని పత్రికకు పాపులారిటీ రావడంతో సినిమా యాడ్స్ నుంచి ప్రమోషన్స్ వరకు అన్ని వచ్చేవి. అయితే ఆ పాపులారిటీని బ్లాక్ మెయిల్ కోసం వాడుకున్నాడు. కొంతమంది నటుల మీద, నటీ నటుల మీద గాసిప్స్ రాసేవాడు. డబ్బులు ఇస్తే గాసిప్స్ రాయటం ఆపేసేవాడు, లేదా ఆ గాసిప్స్ ను ఖండిస్తూ రాసేవాడు. ఇలానే త్యాగరాజ మీద, నటుడు కృష్ణన్ మీద ఎన్నో గాసిప్స్ రాసేవాడు. ఇక సినిమా స్టూడియోలో త్యాగరాజన్ ఆడవారితో మాట్లాడితే చాలు ఏదో ఓ గాసిప్ రాసేసేవాడు. ఫోటోలు వేయటం ఆ రోజుల్లో చాలా కాస్ట్లీ. ఫోటో లేకుండానే వార్తలు వచ్చేసేవి. ఇది తెలిసిన త్యాగరాజన్ అతని మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. అయినా ఆపలేదు. డబ్బుల కోసం నీచంగా వార్తలు రాస్తున్నాడని ఆరోపించారు. చివరకు ఆయన తన పలుకుబడితో నాటి బ్రిటిష్ పాలనలోని మద్రాస్ ప్రెసిడెన్సీ గవర్నర్కు లక్ష్మీకాంతన్ మీద ఫిర్యాదు చేశాడు. దీంతో మ్యాగజైన్ లైసెన్స్ ను రద్దు చేశారు. అంతే, దీంతో లక్ష్మీకాంతన్ బాగా పగబెంచేసుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత నకిలీ పత్రాలతో వేరే వారి పేరు మీద హిందూ నేషన్ అనే వీక్లీ ఓపెన్ చేశాడు. ఇందులో అయితే అక్రమ బంధాలు, స్కాండల్స్ కాలమ్స్ తో రెచ్చిపోయేవాడు. చివరకు చాలా మంది నటులు, నిర్మాతలు డబ్బులు సమర్పించుకున్నారు. దీంతో ఏకంగా సొంతంగా మోడర్న్ ప్రెస్ ఏర్పాటు చేసుకున్నాడు. ఈ లక్ష్మీకాంతన్ను ఆపలేమనుకున్నాడు స్టార్ హీరో త్యాగరాజన్. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనేది. త్యాగరాజన్ మీద ఏ కాలం రాసినా కూడా వేలల్లో కాపీలు అమ్ముడుపోయేవి.
అయితే పంతొమ్మిది వందల నలభై నాలుగు నవంబర్ ఏడో తేదీ ఉదయమే తనకు తెలిసిన ఓ లాయర్ ఇంటికి రిక్షాలో వెళ్తున్నాడు లక్ష్మీకాంతన్. ఆ రోజుల్లో అంతే.
రిక్షాలో వెళ్ళడం కూడా లగ్జరీనే.
దీంతో లక్ష్మీకాంతన్ బాగా పగపెంచేసుకున్నాడు.
అదే సమయంలో.
కొంతమంది దుండగులు ఆయన్ను అటకాయించి దాడి చేశారు. ఓ వ్యక్తి ఏకంగా పొట్టలో పొడిచాడు. జనం గుమిగూడడంతో దుండగులు పారిపోయారు. కానీ గాయమైనా కూడా లాయర్ ఇంటికి వెళ్లి హంతకుల ఆనవాళ్లు చెప్పాడు. ఆ తర్వాత అదే రిక్షాలో ఆసుపత్రికి వెళ్లే సమయంలో కూడా గాయం నుంచి రక్తం కారుతున్నా కూడా పోలీస్ స్టేషన్కు నడుచుకుంటూ వెళ్ళాడు. తనపై దాడి చేసిన వారి ఆనవాళ్లు వివరాలను పోలీసులకు చెప్పి ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో చేరాడు. డాక్టర్లు చికిత్స చేసిన మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల సమయంలో జర్నలిస్టు లక్ష్మీకాంతన్ చనిపోయాడు. ఇది కాస్త హత్య కేసుగా మారింది. చనిపోతూ లక్ష్మీకాంతన్ చెప్పిన వివరాల ప్రకారం ఆ ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. వాళ్ళు చెప్పిన పేర్లలో స్టార్ హీరో త్యాగరాజ, నటుడు కృష్ణన్, నిర్మాత శ్రీరాములు ఉన్నారు. వారిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసు సంచలనంగా మారింది. అయితే తనకు తాను కేసు నుంచి బయటపడేందుకు ఎంతో మందికి డబ్బులు ఇచ్చాడు హీరో త్యాగరాజ. పరువు కోసం పాకులాడాడు. కారు బంగళాలు కూడా అమ్మేశాడు. అయినా కూడా నిర్మాతను నిర్దోషిగా ప్రకటించిన కోర్టు త్యాగరాజ, నటుడు కృష్ణన్కు జీవిత ఖైదు విధించింది. అసలు సాక్ష్యం కూడా సరిగా లేకుండా విచారణ జరిగిందని ఆయన పేరున్న రాజగోపాలాచారి లాంటి ఉద్దండంలో పెట్టుకున్నా కూడా లాభం లేకుండా పోయింది. చివరకు దీనిపై బ్రిటిష్ ప్రభుత్వం జ్యుడిషియల్ కమిషన్ వేసింది. త్యాగరాజను నిర్దోషిగా విడుదల చేసింది. అప్పటికే ఆయన ముప్పై నెలల పాటు జైల్లో ఉన్నారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఆయనతో సినిమాలు తీసేందుకు నిర్మాతలు ఆసక్తి చూపించలేదు. హంతకుడు అనే పేరు పడింది. ఆ రోజుల్లో నైతిక విలువలు బాగా ఉండేవి. హంతకుడన్నాక ఆయన్ను హంతకుడుగానే చూశారు. ఆ తర్వాత ఆస్తులు పోయాయి. అయినా కూడా ఆయనకు పేరుండడంతో నాటకాలు వేసేవారు, పాటలు పాడేవారు. కానీ ఆరోగ్యం క్షీణిస్తూ వచ్చింది. బీపీ షుగర్ రావడంతో ఆయన ఆరోగ్యం క్షీణించింది. చివరకు ఆసుపత్రిలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నవంబర్ ఒకటిన చనిపోయారు. అప్పటికి ఆయన వయసు కేవలం నలభై తొమ్మిది ఏళ్లు మాత్రమే. ఆ హత్య ఎవరు చేయించారో ఎవరికీ తెలియదు. కానీ త్యాగరాజ జీవితం ముగిసిపోయింది. ఇక ఆయన అంత్యక్రియలకు వేలాదిగా జనం వచ్చారు. తిరుచిలోని స్వగ్రామంలో ఉన్న తన వ్యవసాయ భూమిలోనే కొడుకులు అంత్యక్రియలు చేశారు. ఇక కాంతా సినిమా కూడా దాదాపుగా ఇదే. కాంతాలో త్యాగరాజ పాత్రలో దుల్కర్ సల్మాన్ నటించారు. ఇక హత్య కేసును విచారించే అధికారిగా రాణా దగ్గుబాటి యాక్ట్ చేశారు. అయితే తాము తీసిన కథ కల్పితం మాత్రమే, ఏ వ్యక్తి చరిత్ర కాదని పలుమార్లు దుల్కర్ సల్మాన్, రాణా కూడా మీడియాకు చెప్పారు. కానీ కథ మాత్రం సేమ్ టు సేమ్ మొట్టమొదటి స్టార్ హీరో ఎంకేటీదే, మాయవరం కృష్ణస్వామి త్యాగరాజ భాగవతార్. ఈయన చరిత్ర మాదిరిగానే ఉందనేది వాస్తవం. మరి ఈ సినిమా, ఈ వీడియోపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.